ఈ కరీంనగర్లో చదువుకున్న విద్యార్థిని నేను. నాడు నేను చూసిన కరీంనగర్, నేడు మారిన కరీంనగర్ చూస్తే నా రెండు కళ్ళు సరిపోతలేవు. ఎటు చూసినా అద్భుతమైన రోడ్లు, చక్కటి లైట్లు, ఎంతో అద్భుతంగా ఈ కరీంనగర్ తీర్చిదిద్దబడ్డదంటే అది మన కేసీఆర్ కృషి, మన గంగుల కమలాకర్ గారి ప్రయత్నం, మా వినోద్ అన్న తోడ్పాటు అని చెప్పి చెప్పుకోక తప్పదు. మిత్రులారా, ఒకటే ఆలోచించండి, నిజంగా కరీంనగర్కు పుట్టినిల్లు లాంటిది బీఆర్ఎస్ పార్టీకి. మన పార్టీ పుట్టి ఏప్రిల్ 27వ తారీఖు కరెక్ట్గా 24 సంవత్సరాలు కాబోతుంది. అంటే ఇంకో 15 రోజులైతే బీఆర్ఎస్ పార్టీ పుట్టి 24 ఏండ్లు అవుతుంది. పార్టీ పుట్టిన మొదటి నెలలోనే కరీంనగర్ సభతోనే బీఆర్ఎస్ పార్టీ శంఖరావాన్ని పూర్తించింది. మరి కరీంనగర్ గడ్డంటే కేసీఆర్కి ఎంతో ప్రేమ. మొదటి రోజుల్లోనే కరీంనగర్ జిల్లా పరిషత్ను గెలిపించిన ప్రజలు మన కరీంనగర్ జిల్లా ప్రజలు. కేసీఆర్ గారిని ఎంపీగా కేంద్ర మంత్రి చేసిన ఘనత ఈ కరీంనగర్ ప్రజలకే దక్కుతుంది. 2 సార్లు తెలంగాణ కోసం కేసీఆర్ గారు రాజీనామా చేస్తే కూడా గుండెకు హత్తుకొని ఆశీర్వదించిన గడ్డ ఈ కరీంనగర్ గడ్డ అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే కరీంనగర్ నుంచి హైదరాబాద్కు రైల్వే లైన్ మంజూరు చేయించారు. ఆనాటి యూపీఏ ప్రభుత్వంలో వినోద్ అన్న కేసీఆర్ గారు కలిసి కరీంనగర్కు రైలు శాంక్షన్ చేయిస్తే ఇవాళ పనులు దగ్గర పడతా ఉన్నాయి. అదేవిధంగా మీరందరూ 2014లో వినోద్ అన్నను ఎంపీగా గెలిపించారు. మరి వినోద్ అన్న విద్యావంతుడు, మంచి మేధావి, మృదు స్వభావి, 10 మందికి సహాయం చేసే గుణమున్నటువంటి వ్యక్తి. కొంతమంది మాటలు ఎక్కువ ఉంటాయి, కానీ మా వినోద్ అన్నది చేతల్లో చేసి చూపించే మనిషి. ఆయన మాటలు తక్కువ మాట్లాడతాడు, ఆయన చేతల్లో చేసి చూపిస్తాడు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం భారతదేశంలోని 28 పార్టీలను ఒప్పించి మెప్పించి లేఖలు తేవడంలో కేసీఆర్ కు కుడిభుజంగా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించిండు. 2014లో కరీంనగర్ ఎంపీగా గెలిచి సాధ్యం కానటువంటి, అవకాశం లేనటువంటి స్మార్ట్ సిటీని కరీంనగర్కు సాధించిన ఘనత కూడా వినోద్ అన్నదే. ఇలా 1000 కోట్ల రూపాయలు కరీంనగర్కు కేంద్రం నుంచి నిధులు తెచ్చిందంటే మా వినోద్ అన్న కృషి అని చెప్పి మనం ఈరోజు గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ వినోదన్న జాతీయ రహదారులు, ఇక్కడ నుంచి కామారెడ్డి జాతీయ రహదారి కానీ, వరంగల్ కరీంనగర్ చొప్పదండి జాతీయ రహదారి కానీ, ఎల్కతుర్తి హుస్నాబాద్ మెదక్ జాతీయ రహదారి, ఇవన్నీ కూడా సాధించింది వినోద్ కుమార్ గారి. అంటే పనిచేసే గుణం ఉండాలి, పనిచేసే తత్వం ఉండాలి, ఆ తెలివితేటలు ఉండాలి, అవి వినోద్ అన్న గారిలో ఉన్నాయి. ఇక్కడ మొన్న మీరు భావోద్వేగాలు రెచ్చగొట్టే ఎంపీగా బండి సంజయ్ గారిని గెలిపించాం. మరి 5 ఏళ్లలో ఆయన కరీంనగర్కు సాధించింది ఏందో ఒక్కటైనా చెప్పగలుగుతారా? వినోదన్న పార్లమెంట్లో అనర్గళంగా హిందీలో ఇంగ్లీష్లో 106 సార్లు మన కరీంనగర్ కోసం, మన తెలంగాణ కోసం పార్లమెంట్లో మాట్లాడింది. సంజయ్ గారు ఎప్పుడైనా మా కరీంనగర్కి ఇది కావాలి, మా కరీంనగర్ కోసం ఇది కావాలని ఒక్కసారన్న పార్లమెంట్లో మాట్లాడిండా అని నేను అడుగుతా ఉన్నా. మరి మనం కూడా ఆలోచించాలి, మనకు మంచి చేసే వాళ్ళు ఎవరు, మనకు మేలు చేసే వాళ్ళు ఎవరో దయచేసి ఆలోచించాలని విజ్ఞులైన కరీంనగర్ ప్రజలను నేను కోరుతా ఉన్నా. ఏమిచ్చింది బీజేపీ? 10 ఏళ్ళు బీజేపీ అధికారంలో ఉంటే 10 ఏళ్ల కేంద్ర ప్రభుత్వంలో ఈ తెలంగాణకు కానీ ఈ ప్రజలకు కానీ చేసిన ఒక్క మంచి పని చెప్పగలుగుతారా? చేసింది 60 రూపాయలున్న పెట్రోల్ డీజిల్ ధరల్ని 100 రూపాయలు చేసింది. 400 ఉన్న సిలిండర్ ధరను 1000 రూపాయలు చేసింది. నిరుద్యోగం పెంచింది, పేదరికం పెంచింది, ఆకలి పెంచింది. ఇంతకు మించి బీజేపీ చేసింది ఏంది? నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగిపోయినాయి 10 ఏళ్ల బీజేపీ పాలనలో. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయినాయి, ధరలు పెంచింది, పేదల నడ్డి విరిచింది. మా దళితులకు బీజేపీ ఏమైనా చేసిందా? మా చదువుకున్న యువకులకు బీజేపీ ఏమైనా చేసిందా? ఏం చెప్పింది బీజేపీ? ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఎక్కడిచ్చారో ఎవరికిచ్చారో సమాధానం చెప్పండి. 20 కోట్లు ఇస్తామని చెప్పిన బీజేపీ కేవలం 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకున్నది. 10 ఏళ్ల బీజేపీ పాలనలో నిరుద్యోగం పెరిగి, పేదరికం పెరిగి, ఆకలి పెరిగింది తప్ప ప్రజలకు ఒరిగిందేమి లేదు. యువతకు చేయలే, మా బీసీలను పట్టించుకోలే, మా ఎస్సీలను పట్టించుకోలే, మహిళల్ని పట్టించుకోలే, కార్మికుల్ని పట్టించుకోలేదు. మీరు చేసింది ఏమన్నా ఉన్నదా అని అడుగుతున్నా.